హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రోహిత్ శకం ముగిసిందా? అయితే ముగిసిందని అంటున్నారు చాలామంది. వాస్తవానికి కెప్టెన్గా, ఒక నాయకుడిగా, ఒక ఆటగాడిగా ఎంతో సక్సెస్ఫుల్ అయినటువంటి రోహిత్ శర్మ ఓపెనర్గా తన జీవితాన్ని మార్చిందని చెప్పుకోవచ్చు. వాస్తవానికి మిడిల్ ఆర్డర్లో కింద పడుతూ లేస్తూ ఐదు సంవత్సరాలు ఆడిన రోహిత్ శర్మ విరాట్ కోహ్లీ కంటే ఎక్కువ పరుగులు, విరాట్ కోహ్లీ కంటే క్రేజ్ను కూడా ఎక్కువ సంపాదించుకునే ఆటగాడు. వాస్తవానికి రెండు వేల ఏడు టీ ట్వంటీ వరల్డ్ కప్లో గెలిచిన సభ్యుడిగా ఉన్నటువంటి రోహిత్ శర్మ అయితే ఎంతో టాలెంట్ ఉన్నటువంటి ఈ యొక్క ఆటగాడిని మిడిల్ ఆర్డర్లో విఫలమవుతున్నా కూడా అప్పటి ధోని మరి తనని ఓపెనర్గా అవకాశం ఇచ్చి మరి ఎదురు లేకుండా తిరుగు లేకుండా ఒక స్టార్ ఆటగాడికి ఎదగడానికి తను ఎంతో ప్రాప్తమని చెప్పుకోవచ్చు. ఇక ఈ క్రమంలోనే ఎవరికి సాధ్యం కాని విధంగా వన్డేలలో మూడు డబుల్ సెంచరీ కొట్టినట్టు ఆటగాడిగా తన పేరు చిరస్థాయిగా లిఖించుకున్నని చెప్పుకోవచ్చు. ఒక డబుల్ సెంచరీ కొడుతూనే కష్టం అనుకున్న రోజుల్లో తను ఏకంగా మరి వన్డేలలో మూడు డబుల్ సెంచరీ కొట్టి తన పేరు లిఖించుకోవడం మామూలు విషయం కాదు. ఇక అదే కాకుండా వన్డేలో ఓడిఐలో వ్యక్తిగతంగా రెండు వందల అరవై నాలుగు అత్యధిక స్కోరు కొట్టిన ఆటగాడిగా తన పేరు ఉండడం ఎంతో మరి గమనార్హం చెప్పుకోవచ్చు. ఇప్పట్లో ఈ రికార్డు బద్దలు కొట్టే అవకాశం కూడా లేదని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా రోహిత్ శర్మ శకం ముగిసిందని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే కెప్టెన్గా వన్డే నుంచి తను తొలగించినప్పటికీ మరి ఆస్ట్రేలియా సిరీస్లో ఆడతాడో ఆడడో అని చెప్పి చాలామంది అభిమానులు అంటున్నారు. ఆస్ట్రేలియా సిరీస్కు ఫ్లైట్ ఎక్కే ముందు కూడా తను రిటైర్మెంట్ ప్రకటించే ఆలోచన ఉందని చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఒక గొప్ప ఆటగాడికి ఇచ్చే గౌరవం బీసీసీఐ కాదని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే ఆస్ట్రేలియా సిరీస్లో తను వన్డే మరి చివరిగా వన్డే కెప్టెన్గా తను ఉంచి చివరిగా ఆ సిరీస్ను మరి కెప్టెన్ హోదాలో ఆడించి మరి తనని తొలగిస్తే బాగుండని చెప్పి చాలా చాలామంది చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఒక ఆటగాడికి ఇచ్చిన గుర్తింపు కాదని చెప్పి చెప్తున్న వేళ వాస్తవానికి రెండు వేల ఇరవై ఏడు వన్డే వరల్డ్ కప్ వరకు రోహిత్ శర్మ ఆడని చెప్పి అభిమానులు కోరుకుంటున్నప్పటికీ కెప్టెన్గా ఇతను తొలగించినప్పటికీ తను ఆడతాడో లేదని చెప్తున్నారు ఫ్యాన్స్.